నమస్కారం. హనుమంతుడు సీతారాముల దాసునిగా, రామ భక్తునిగా, విజయప్రదాతగా, రక్షకునిగా హిందూ మతంలో అత్యంత భక్తి శ్రద్ధలతో కొలవబడే దేవుడు. హనుమంతుడు సంజీవరాయునిగాను నిలబడి ఉన్న భంగిమలోనూ మనకు ఎక్కువ ఆలయాలలో దర్శనమిస్తూ ఉంటారు. కానీ ఆంజనేయ స్వామి వారు శయన భంగిమలో ఉన్నటువంటి ప్రసిద్ధ దేవాలయం ఒకటి ఉందని చాలామందికి తెలియకపోవచ్చు. ఆంజనేయ స్వామి వారు శయన భంగిమలో ఉన్న ఖుల్దాబాద్ భద్రమారుతి ఆలయం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ భద్రమారుతి ఆలయం వెలసి ఉన్నటువంటి ఖుల్దాబాద్ మహారాష్ట్రలోని ఛత్రపతి సంభాజీనగర్ జిల్లాకు చెందినటువంటి, అంటే ఔరంగాబాద్ జిల్లాకు చెందినటువంటి ఒక నగరం. ఈ నగరం ఔరంగాబాద్ జిల్లా ఎల్లోరా గుహలకు 4 కిలోమీటర్ల దూరంలో లొకేట్ అయి ఉంది. ఖుల్దాబాద్ భద్రమారుతి దేవాలయం ఛత్రపతి సంభాజీనగర్ జిల్లాలోని ప్రసిద్ధ పర్యాటక పుణ్యక్షేత్రాలలో ఒకటి. అంతేకాకుండా శయన భంగిమలోని హనుమాన్ దేవాలయాలలో మొదటిది. ఇలా శయన భంగిమలో ఉన్న హనుమంతుని 3 దేవాలయాలలో మొదటిది ఈ భద్రమారుతి ఆలయం కాగా, మరి రెండవది ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లోని సంగం వద్ద గంగానది ఒడ్డున ఉంది. మరి మూడవది మధ్యప్రదేశ్లోని జామ్ సవాలీలో నెలకొని ఉంది. ఖుల్దాబాద్లోని ఈ భద్రమారుతి స్వయంభూగా వెలసారని అంటారు. ఒక జానపద కథ ప్రకారం పురాతన కాలంలో ఖుల్దాబాద్ను భద్రావతి అని పిలిచేవారు. మరియు భద్రావతి పాలకుడు భద్రసేనుడు అనే గొప్ప రాజు. అతను రామభక్తుడు. మరి రాముని కీర్తిస్తూ అనేక పాటలు, భక్తి గీతాలు పాడేవాడు. ఒకరోజు రాజా భద్రసేనుడు రాముని స్తుతిస్తూ పాడే భక్తి గీతాలను విని ఆంజనేయ స్వామి వారు ఈ ప్రాంతంలో దిగారట. ఎంతో భక్తిపూర్వకంగా రామ సంకీర్తన చేస్తున్నటువంటి భద్రసేనుని గానానికి ముగ్ధుడై, మంత్రముగ్ధుడై మైమరచిపోయి భవసమాధిలోకి జారుకున్నాడట ఈ ప్రదేశంలో ఆంజనేయ స్వామివారు. ఆంజనేయ స్వామివారు అతిశయించిన రామభక్తితో తనకు తెలియకుండానే తను ఒక భవసమాధిలోనికి, అంటే ఒక యోగ భంగిమలోనికి జారుకున్నారట. ఆ తరువాత రాజా భద్రసేనుడు తన పాటను ముగించి తన ముందు సమాధిలో ఉన్న హనుమంతుని చూసి ఆశ్చర్యపోయాడట. రాజా భద్రసేనుడు తనను మరియు తన రాజ్యంలోని శ్రీరామ భక్తులను ఆశీర్వదిస్తూ ఈ ప్రాంతంలోనే శాశ్వతంగా నెలవు కమ్మని వేడుకున్నాడట. అప్పుడు ఆంజనేయ స్వామి అందుకు అనుమతించి శాశ్వతంగా ఇక్కడ భద్రమారుతిగా వెలసాడని స్థానిక పురాణ కథనం.
భద్రమారుతి ఆలయానికి ప్రతి ఏటా హనుమాన్ జయంతి మరియు శ్రీరామనవమి శుభ సందర్భాలలో లక్షలాది మంది భక్తులు ఔరంగాబాదు మరియు సమీప గ్రామాల నుండే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి యాత్రికులు కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించి వారి అనుగ్రహం పొందుతారు. ప్రతి ఏడాది శ్రావణ శనివారాలలో భక్తులు విశేషంగా భద్రమారుతి స్వామివారిని దర్శించుకుంటారని, మరి అంతేకాకుండా ప్రతి మంగళవారము కూడా స్వామివారిని దర్శించుకునేందుకు తండోపతండాలుగా భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారని స్థానికుల కథనం. మరి ఎంతో సుదూర ప్రాంతం నుంచి మనం ఇక్కడికి చేరుకొని స్వామిని దర్శించుకున్నాం కదా. మరి అలాగే హనుమాన్ గాయత్రి మంత్రంతో మనం స్వామివారిని ప్రార్థిస్తాం. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఇది చాలా శక్తివంతమైన హనుమాన్ మంత్రం అండి. ఇది మిమ్మల్ని అన్ని ప్రమాదాల నుండి కాపాడుతుంది, ధైర్యము జ్ఞానము ఇస్తుంది. ఈ మంత్రాన్ని మీరు కూడా పఠించండి. షిరిడి యాత్రలో భాగంగా ఎల్లోరా, దౌలతాబాద్ మీదుగా ఇక్కడికి చేరుకొని ఈ భద్రమారుతి ఆలయాన్ని సందర్శించవచ్చు. మరి ఎంతో మహిమాన్వితమైనటువంటి ఈ భద్రమారుతి ఆలయం గురించిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.